హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మిద్దె తోటలో అయితే పసుపు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను నేను. లాస్ట్ ఇయర్ కూడా ఈ ఒక్క టబ్బులోనే పెట్టానన్నమాట. అందులో అయితే కొంచెం వచ్చింది. ఇప్పుడు ఈసారి అయితే నేను రెండు కుండీల్లో పెట్టాను. ఇవే అన్నమాట రెండు కుండీలు. ఒకటి గ్రో బ్యాగ్లో, ఒకటి వాటర్ డబ్బాలో అయితే పెట్టాను. దీని చుట్టూ అయితే చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి. ఇంకా ఇవన్నీ తీసేసి ఇవి గ్రో బ్యాగ్స్ని అయితే రివర్స్ అయితే చేస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ అనమాట. లాస్ట్ ఇయర్ ఒక పావు కిలో అలా వచ్చింది. దాంట్లో మళ్ళీ కొంచెం తీసి దీంట్లో అయితే మొక్కల కోసం అయితే పెట్టాను నేను. ఇంకా దీన్ని రావట్లేదు అనేసి దీంతో కొట్టి ఇలా బయటికి అయితే తీస్తున్నారు. ఇలా అనగానైతే ఆ మొక్కలు అయితే ఊడొచ్చేసాయి. ఇదే అండి ఈ టబ్బులో గ్రో బ్యాగ్లో అయితే ఇదే వచ్చింది. చాలా ఏర్లు ఉన్నాయి కానీ అదైతే మొత్తం స్ప్రెడ్ అవ్వలేదు. అక్కడే ఇట్లా ఒక ముద్దలాగా అక్కడే వచ్చేసింది అనమాట. దానికే చాలా కొమ్ములు అయితే ఉన్నాయి, పసుపు కొమ్ములు. కానీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. పచ్చి పసుపు ఎంతో బాగుంటుంది కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఈ టబ్బును కూడా మనం రివర్స్ చేస్తున్నాము. ఇందులో కూడా చూడాలి ఎంత వస్తుందో. కానీ నాకు తెలియదండి ఇది ఎలా పట్టించాలో తెలీదు. చూడాలి ఇప్పుడు ఎవరైనా తెలుసుకొని నేనైతే ఇది కూడా పట్టిస్తాను. ఇది ఫేస్కి మనము పాలల్లో కలుపుకొని పెట్టుకుంటే అయితే బాగుంటుంది. అంటే పచ్చి పాలల్లో ఈ పసుపు కొమ్మ కొంచెం అందులో అద్దేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా ఈ టబ్బులో నుంచి వచ్చింది కదా, ఇది కూడా దీని చుట్టూ అయితే ఇలా అయితే చిన్న చిన్న కొమ్ములు అయితే ఉన్నాయండి. ఇక ఇవి తీస్తుంటే విరిగిపోతున్నాయని చెప్పేసి ఇంకా డైరెక్ట్ మేమైతే వాటర్లోనే వేసేసి కడుగుతున్నాం అనమాట. మొత్తానికైతే పసుపు అయితే వచ్చేసిందండి. కానీ దీని చుట్టూ ఇంకా వేర్లు ఉన్నాయి, అవి ఇంకా ఎక్కడికి వెళ్ళిపోకుండా అలానే ఉన్నట్టున్నాయి అవి, అందుకే స్ప్రెడ్ అవ్వలేదు. కింద పెడితే మాత్రం చాలా స్ప్రెడ్ అవుతుండొచ్చు. చూడండి ఇలా అయితే వచ్చింది పసుపు. ఇంకా అన్నీ కలిపి అయితే ఒక హాఫ్ కేజీ దాకా అయితే వచ్చిందండి. కానీ పసుపు అయితే చాలా అయితే చాలా బాగుందండి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా మా వారేమో ఆ బకెట్లో వాష్ చేస్తున్నారు, మా బాబేమో ఈ మగ్గులో అయితే ఇంకా మళ్ళీ రివర్స్గా ఇంకొక దాన్ని తీసి ఇలా అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట.
చూడండి ఎంత ట్రై చేస్తున్నాడో, పాపం వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు మాకు. ఇంకా నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఇవన్నీ వేర్లు ఉన్నాయని చెప్పేసి ఒక దాంట్లో అయితే వేసేస్తున్నాము. ఇంకా దీన్ని కూడా మనము కంపోస్ట్ లాగా కూడా వాడుకోవచ్చు అనేసి అందులో అయితే వేసాము. ఇదే అండి మొత్తానికైతే మన పసుపు హార్వెస్ట్. ఇంకా చాలండి, ఎంత వచ్చింది అనేది కాదండి, మనకి పసుపు హార్వెస్ట్ చేసాము, మనం మిద్దె తోటలో పసుపు అయితే పండించాము అన్న హ్యాపీనెస్ చాలన్నమాట నాకు. కానీ చూడండి, ఇది లాస్ట్ ఇయర్ది, ఇది ఈ ఇయర్ది అనమాట. నేను ఈ పసుపును కూడా అయితే పండిస్తాను. మళ్ళీ ఇవి తీసి మళ్ళీ ఇంకొక 3 కుండీల్లో అయితే నేను పెట్టుకుంటాను ఈసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. కానీ చాలా ఇంకా ఈ మట్టిలో ఇంకా 2 డేస్ ఇలానే ఆరబెట్టేసి ఇంకా దాంట్లో కొన్ని పోషకాలన్నీ వేసేసి తర్వాత మళ్ళీ మనం ఇంకా 2-3 మొక్కలు అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదే అండి హార్వెస్ట్ టుడే, పసుపు harvest. Bye bye friends, happy garden అందరికీ.